అందరికీ నమస్కారం. ఉద్యోగులందరూ ప్రభుత్వం నుంచి డిఏ వస్తుందని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఉద్యోగ సంఘాల నాయకులందరూ మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత వారం టీచర్లందరూ పెద్ద ఎత్తున దాదాపు ఇరవై వేల మంది టీచర్లు విజయవాడ ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ధర్నా చేసిండ్రు డిఏ కోసం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం క్యాబినెట్ని ఏర్పాటు చేసింది. అప్పుడు అందరూ కూడా ఇది ఉద్యోగుల కోసం ఏర్పాటు చేసిన క్యాబినెట్, ఉద్యోగుల క్యాబినెట్ అనేలాగా ప్రచారం జరిగింది సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో, టీచర్లు అందరిలో కూడా. ఎందుకంటే ఉద్యోగులందరూ దసరాకు డిఏ ఇస్తుంది ప్రభుత్వం అని ఎదురు చూసిండ్రు. దసరాలో ఇవ్వలేకపోయింది కాబట్టి ఈ క్యాబినెట్ ఉద్యోగుల కోసమే పెట్టిండ్రు. ఈ క్యాబినెట్లో ఉద్యోగులు ఖచ్చితంగా డిఏగా డిఏలు ఇస్తారు, అట్లే పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేస్తారు అనే ఆశ ఉద్యోగులందరికీ ఉండింది. కానీ నిన్న తీరా క్యాబినెట్ చూస్తే ఏమైంది? క్యాబినెట్లో అసలు ఉద్యోగుల గురించి చర్చే లేదు. మంత్రి గారిని క్యాబినెట్ తర్వాత మంత్రి గారిని మనం మీ విలేకరుల మిత్రులు అడిగితే డిఏనా డిఏ గురించి అసలు ప్రస్తావనే లేదు, అసలు దాని గురించి అవగాహనే లేదన్నారు మంత్రి గారు. అంటే ఆయనకు డిఏ గురించి అవగాహన లేదా, పెండింగ్ ఎన్ని పెండింగ్ డిఏలు ఉన్నాయో అవగాహన లేదా తెలియడం లే. అంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందో, అంటే ఉద్యోగుల డిఏల గురించి మంత్రి గారికి అవగాహన లేదంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎట్లా ఎంత ఉదాసీనంగా ఉందో అర్థమవుతుంది. ఉద్యోగులందరూ నిజంగా ప్రభుత్వం నిన్న డిఏ ఇస్తుందని చెప్పి కొన్ని మీడియా ఛానళ్ళు, కొన్ని WhatsApp group, WhatsApp social media ఛానల్ అన్నీ కూడా డిఏ ఇచ్చేసినాయని కూడా వాట పెట్టేసింది. అన్ని సోషల్ మీడియా గ్రూపులో, ఉద్యోగుల గ్రూపుల్లో కూడా ఫ్లాష్ ఫ్లాష్ ఉద్యోగులు ఒక డిఏ అనౌన్స్ చేసింది ప్రభుత్వం అని చెప్పి సోషల్ మీడియాలో వచ్చింది. తీరా చూస్తే ఉద్యోగులకు డిఏ లేదు, మళ్ళీ ఖాళీ చే ఉద్యోగులకు రిక్తహస్తం. ఈ ఈ ఈ క్యాబినెట్లో కూడా అంటే ఉద్యోగుల కోసం ఏర్పాటు చేస్తున్నామని చెప్పిన చెప్పుకున్న క్యాబినెట్లో కూడా, ఉద్యోగులందరూ ఎదురు చేస్తున్న క్యాబినెట్లో కూడా ఉద్యోగులు ఒక డిఏలే. అంటే ప్రభుత్వం ఇంతకాలంగా ఉద్యోగులు ఇన్ని రకాల పోరాటాలు చేసి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి మేమంతా మీడియా ముందు ఘోషించి ఇంత చేసినా డిఏ వేయకపోతే ఇంకా ప్రభుత్వం డిఏ ఒక డిఏ వేయడానికి ఏం చేయాలి? ప్రభుత్వం స్ట్రైక్ చేయాలనా? అంటే డిఏ కోసం కూడా స్ట్రైక్ చేయాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉద్యోగులు కల్పిస్తుందా ప్రభుత్వం? ఇంకా డిఏ పరిస్థితి ఎట్లా ఉంటే పెండింగ్ బకాయిలు ఎప్పుడు ఇస్తారు వీళ్ళు? పిఆర్సీ కమిషన్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వేస్తారు? మంత్రి గారు చెప్తున్నారు, ఆర్థిక మంత్రి గారు ఆరు వేల ఐదు వందల కోట్లు ఉద్యోగులు పెండింగ్ బకాయిలు చెల్లించామని చెప్పి. మేము అడుగుతున్నాం, మీరు ఆరు ఆరు వేల ఐదు వందలు చేసింటే సంతోషం, ఎవరికి చేశారు, వివరాలు ఇవ్వండి. అసలు ఈ ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన నాటికి ఉన్న బకాయిలన్నీ, ఈ పదహారు నెలల కాలంలో వచ్చిన బకాయిలన్నీ, మీరు చెల్లించిన బకాయిలన్నీ, మీరు ఆరు వేల ఐదు వందల కోట్లు చెల్లించామని చెప్తున్నారు, ఎవరెవరికి చెల్లించారో ఆ వివరాలు ఇవ్వండి.
అంతకుముందు ప్రభుత్వంలో మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో చెప్పేవాళ్ళు, ఇన్ని బకాయిలు ఉన్నాయి, ఇన్ని చెల్లించాము, ఇన్ని ఈ టైంలో చెల్లిస్తామని చెప్పి. మీరు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో చెప్పలేదు బకాయిలు ఎన్నో అని. మేము ఆర్టీ యాక్ట్ కింద అడిగినా, అప్పీల్ కూడా చేసినా, ఆర్టీ యాక్ట్ కింద కూడా అడిగినా చెప్పడం లేదు. అసలు బకాయిలు ఎన్నో చెప్పకుండా మీరు ఆరు వేల ఐదు వందల కోట్లు చెల్లించామంటే ఎవరికి చెల్లించారు? మీరు పోయిన సంక్రాంతికి పోలీసులకు రెండు ఎస్ఎల్ ఇస్తామని చెప్పారు. మళ్ళీ సంక్రాంతి కూడా వచ్చింది. మీరు చెప్పిన రెండు ఎస్ఎల్ పే పే చేశారా? ఒక్కటి చేశారు. ఈ సంక్రాంతికైనా ఇంకో మిగిలిన, అంటే గత సంక్రాంతి రోజు మీరు ఇచ్చిన హామీ ఆ సంక్రాంతి చెల్లిస్తామన్న ఎస్ఎల్ అయినా ఈ సంక్రాంతికైనా చెల్లిస్తారన్న నమ్మకం లేదు ఉద్యోగులకు. మీరు అసలు చెప్పడంలే, బకాయిలు ఎన్ని అని చెప్పడానికి కూడా మీకు మనసు ఒప్పడంలే. పిఆర్సీ కమిషన్ గత ప్రభుత్వం అపాయింట్ చేసిన పిఆర్సీ కమిషన్ రిజైన్ చేసిండు. ఎందుకు రిజైన్ చేసిండో తెలియదు. పిఆర్సీ కమిషన్ రిజైన్ చేసిన పిఆర్సీ కమిషన్లో పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేయలే. ఇంకెప్పుడు మీరు పిఆర్సీ ఇస్తారు? పిఆర్సీ కమిషన్ వేసినాక ఆయన రిపోర్ట్ ఇవ్వడానికి వన్ ఇయర్ తీసుకుంటారు. దాని మీద మళ్ళీ ఎగ్జామిన్ చేయడానికి వన్ ఇయర్, మాతో చర్చించడానికి, ఇంప్లిమెంట్ చేయడానికి ఎంత టైం పడుతుంది? ఈరోజు పిఆర్సీ కమిషన్ వేసినా కూడా మినిమం రెండు సంవత్సరాలు పడుతుంది దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి. మీరు ఇంకా డిలే చేస్తే ఇంకెంతకాలం పడుతుందో. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల దాకా పిఆర్సీ ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వం కనపడడంలే. అసలు కనీసం డిఏ కూడా ఇవ్వడానికి కూడా ప్రభుత్వానికి మనసు ఒప్పడం లేదంటే ఉద్యోగులు అంటే అంత చిన్న చూపు, అంత నిర్లక్ష్యమా? ఏం చేయాలంగా ఉద్యోగులు? మీ మీ దగ్గర నుంచి ఏదైనా ఒకటి పొందాలంటే ఉద్యోగులు ఏం చేయాలంగా? స్ట్రైక్ చేయాలనా? ఇంత అవమానం ఉద్యోగులకు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఏవి ఇవ్వకపోగా నేను మేము ఇవన్నీ మాట్లాడుతుంటే, నేను ఈ మధ్య ఎక్కువ మాట్లాడుతున్నాను, నాకు కొందరు మిత్రులు ఫోన్ చేసి చెప్తున్నారు, అయ్యా మీరు డిఏలు పిఆర్సీలు అన్నీ అడుగుతున్నారు, అయిన తర్వాత మాకు ఆదివారం సెలవు ఇవ్వండి స్వామి అని చెప్పి అడుగుతున్నారు ఉద్యోగులు. అంటే ఉద్యోగులకు ఇవ్వాల్సినట్టు ఏవి ఇవ్వకపోగా ఉద్యోగులు ఎంత సతాయించుతున్నారో అర్థమవుతుంది దీన్ని బట్టి. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓలు వీళ్ళందరికీ ప్రతి ఆదివారం ఏదో ఒక పని, సెలవు లేదు, వాళ్ళకి పండగ లేదు, ఏమి లేదు. నిన్న సాయంత్రం జిహెచ్డబ్ల్యూఎస్ ఒక డైరెక్టర్ గారు ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు. దాంట్లో చూస్తే పదహైదు అంశాలు చెప్పిండు ఆయన. కౌశలం సర్వే అంట, తల్లికి వందనం ఫెయిల్యూర్స్ మీద రివ్యూ అంట, ఆటో డ్రైవర్ సేవలో రివ్యూ అంట, వాహనాల ఆధార్ సీడింగ్ రివ్యూ అంట, ఇలా పదహైదు అంశాల మీద రివ్యూ రివ్యూకి పెట్టాడు. మన చాలామంది మనందరూ చూస్తున్నాం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏం పని లేదని. ఏం పని లేకపోతే ఈ పనులన్నీ, ఈ సర్వేలన్నీ ఎవరు చేస్తున్నారు? ఆదివారం కూడా వాళ్ళకు సెలవు ఇవ్వకుండా మళ్ళీ సర్వేలు చేపిస్తున్నారు. నిన్న మళ్ళీ కడప జిల్లా సీఈఓ గారు ఒక మెసేజ్ పెట్టింది పంచాయత్ సెక్రటరీలు వాళ్ళందరికీ. ఆ మెసేజ్ సారాంశం ఏంటంటే, జిఎస్టీ మీద మీరు door to door campaign complete చేయండి. జిఎస్టీ మీద డోర్ టు డోర్ కంప్లైంట్ ఎక్కడ క్యాంపెయిన్ ఎక్కడైనా ఉందా? కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ తగ్గించింది, అది పత్రికల ద్వారా మీడియా ద్వారా ప్రజలకు చేరింది. అది వదిలేసి ప్రతి ఇంటికి ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం జిఎస్టీ తగ్గించింది, సిమెంట్ మీద తగ్గించింది, దీని మీద తగ్గించింది అని ప్రతి ఒక్క ఎంప్లాయీకి వెళ్ళి, ప్రతి ఒక్క ఉద్యోగ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చెప్పడం, బార్బర్ షాపులకి వెళ్ళి చెప్పడం, కిరాణా కొట్లకి వెళ్ళి చెప్పడం, ఉద్యోగులకు ఇదే పనే. జిఎస్టీ మన రాష్ట్రం ఒకదానికి మన రాష్ట్రానికే తగ్గించిందా జిఎస్టీ? ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకు జిఎస్టీ తగ్గించిండ్రు కదా. మళ్ళీ ఏ రాష్ట్రంలో అయినా, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఈ రకంగా ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి మీకు అమ్మ మీకు జిఎస్టీ తగ్గించమని చెప్పే ఒక కార్యక్రమం ఎక్కడన్నా ఉందా? ఉద్యోగుల్ని ఎట్లా వాడుకుంటున్నారు మీరు? ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే వాళ్ళను చేపను బండకేసి రుద్దినట్టే రుద్దుతున్నారు. ఈ ఈ ఇంటికి వెళ్ళి క్యాంపెయిన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈ క్యాంపెయిన్ చేసిందా లేదని మళ్ళీ ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడం ప్రతి ఒక్కరికి, మీ ఇంటికి వచ్చి చెప్పిండ్రా జిఎస్టీ గురించి చెప్పిండ్రా, ఇంకోటి చెప్పిండ్రా అని అందరికి ఐవీఆర్ఎస్ కాల్ చేయడం. వాళ్ళు తెలియక ఏదో చాలా మందికి దాని మీద అవగాహన లేక ఏదో ఒకటో రెండు నొక్కితే మీరు చేయలేదని చెప్పి మళ్ళీ ఉద్యోగులు షోకాజ్ నోటీస్ ఇవ్వడం. ఈరోజు కడప జిల్లా సీఓ ఇచ్చింది చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి, జిఎస్టీ మీద మీరు ఇంటింటికి వెళ్ళిందా లేదని ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి. ఐవీఆర్ఎస్ కాల్స్లో తక్కువ వచ్చే మీకు షోకాజ్ నోటీస్ ఇవ్వబడుతుంది. అంటే యాభై శాతం కంటే తక్కువ వచ్చే మీకు షోకాజ్ నోటీస్ ఇస్తాం. కాబట్టి మీరు ముందే ఉదయం ఆరు గంటలకు ఉద్యోగులు ఉదయం ఇంటి ఆరు గంటలకు ఇంటింటికి వెళ్ళి ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తుందమ్మా మీకు, ఆ కాల్స్లో మీరు ఇది నొక్కండి, మీరు చెప్పిన మాట నొక్కండి అని చెప్పి ఆరు గంటలకు వెళ్ళి ఉద్యోగులు చెప్పమని చెప్పి ఆ జిల్లా అధికారుల నుంచి ఉద్యోగులకు మెసేజ్లు పోతున్నాయంటే ఉద్యోగులను ఎట్లా ఏ రకంగా ప్రభుత్వం చూస్తుంది? మీరు ఆ ఎన్నికల మేనిఫెస్టోలోనేమో ఉద్యోగులను గౌరవంగా చూసుకుంటాం, ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం కల్పిస్తాం అని చెప్పి చెప్పిండ్రు. ఇప్పుడు ఈరోజు ఏంటి మీరు ఇదేనా అనుకూలమైన పని వాతావరణం? ఇంటింటికి వెళ్ళి బార్బర్ షాపులకు వెళ్ళి మీకు జిఎస్టీ తగ్గింది, ఇది తగ్గింది అని చెప్పి చెప్పడమేనా ఉద్యోగుల పని? ఇదేనా ఉద్యోగుల పని? ఐవీఆర్ చెత్త ఎంపీడీఓ గ్రూప్ వన్ స్థాయి అధికారి చెత్త చెత్త తీసే దగ్గరికి వెళ్ళి ఫోటో దిగి తీసి దాన్ని అప్లోడ్ చేయడమా గ్రూప్ వన్ స్థాయి అధికారి చేయాల్సిన పని? ఒక అధికారి మీద ఎంతమంది వీడియో కాన్ఫరెన్స్లు, ఎంతమంది టెలికాన్ఫరెన్స్ చేస్తారు? ఎంత ఎంత సఫకేషన్ ఉద్యోగులు ఎంత సఫకేషన్ ఉందంటే చెప్పలేనంత ఆవేదన ఉంది ఉద్యోగులు. ఎవరైనా ఏమైనా మాట్లాడితే వాళ్ళ మీద భయం వాళ్ళకు, ప్రభుత్వం ఏం చేస్తుందని. నాలాంటి వాళ్ళు మాట్లాడితే నా చుట్టూ ఉండేవాళ్ళు. ఈరోజు చూడు, మొన్న అందరిని పెట్టి ఈరోజు ఒక్కనే వేసుకునే చేయరు. ఎందుకంటే నా పక్కన ఎవరు కనపడినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు పోతున్నారని. ఎవరిని మాట్లాడితే భయపెడుతున్నారు, మాట్లాడుకుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉద్యోగులు వేధిస్తున్నారు. ఉద్యోగులు ఈరోజు నిజంగానే ఉద్యోగం మా నాకు ఫోన్ చేసి చాలామంది చెప్పిండ్రు, మాకు ఆదివారం సెలవు ఇప్పించండి, సెలవు రోజులు పండగ రోజులు సెలవు ఇప్పించండి, ఉదయం సా అంటే పని వాళ్ళు కాక మిగతా టయాల్లో టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ పెట్టొద్దని చెప్పండి. అంటే ఏదైతే పని గంటలు ఉన్నాయో, వర్కింగ్ అవర్స్ ఉన్నాయో, ఆ వర్కింగ్ అవర్స్లోనే ఏదైనా సమీక్ష వాళ్ళు ఏం చేసుకునే సమీక్షలు కానీ ఏదైనా కానీ వర్కింగ్ అవర్స్లోనే చేయించండి అని చెప్పి అందరూ అదే అదే డిమాండ్ చేయండి అని అంటున్నారు. అంటే ఉద్యోగులు ఏ స్థాయికి తీసుకొచ్చింది ప్రభుత్వం? మాకు DA ఇవ్వండి, మాకు PRC ఇవ్వండి అనే అడిగే స్థాయి నుంచి మాకు సెలవు ఇవ్వండి చాలు అనే స్థాయికి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇదేనా ఉద్యోగులు గౌరవించే పద్ధతి? ప్రభుత్వం అంటే ఉద్యోగులు ఏం చేయలేరు అనుకుంటుందా? ఇరవై వేల మంది టీచర్లు వచ్చి ధర్నా చేస్తే దాని గురించి కనీసం ఆ ఆ ఎఫెక్ట్ ఎంతో ఒక్క DA అయినా ఇస్తారని, ఒక్క DA ఇవ్వడానికి కూడా ప్రభుత్వానికి మనసు ఒప్పలేదా? కాబట్టి నేను అందరినీ ఉద్యోగ మన మిగతా ఉద్యోగ సంఘాలను, ఉద్యోగులందరినీ కూడా కోరుతున్నా, ఈ ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. మనం ఇలాంటి ప్రెస్ మీట్ల వల్ల, ఇలాంటి ధర్నాల వల్ల కూడా చలనం కనపడడం లే. కాబట్టి మనం ఇంకా సీరియస్గా దీని మీద యాక్ట్ చేయాల్సిన టైం వచ్చింది. కాబట్టి ముఖ్యంగా మిగతా ఉద్యోగ సంఘాల నాయకుడు కూడా కోరుతున్నా, మనం అందరం ఏకతాటి మీద వచ్చి పోరాడితేనే ప్రభుత్వంలో కొద్దిగానే చలనం వస్తుంది. ఎవరి పాటికి వాళ్ళుగా చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. మన టీచర్లు అంత ధర్నా చేసినా కూడా ప్రభుత్వంలో చీమ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి అందరూ ముందుకు వచ్చి చేయాలి. దీనికి నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏపీఎన్జిఓస్ ముందుండి కోఆర్డినేట్ చేయాలి. ఎందుకంటే గతంలో PRC టైంలో కూడా ఉద్యమం జరిగినప్పుడు ఏ ఏపీఎన్జిఓలకే అప్పచెప్పిన మా బాధ్యత ఇప్పుడు కూడా చేయాలి. ఇప్పుడు అంటే నా మాలాంటి వాళ్ళు నేను ముందుకు వచ్చి చేద్దామని నా మీద ఒక ముద్ర వేసిండ్రు, నా మీద ఒక పార్టీ ముద్ర వేసిండ్రు. కాబట్టి అది నేను ముందుకు వచ్చినా కూడా అది వేరే రకంగా వెళ్తుంది, ఒక పార్టీ అనుకుని నడిపిస్తుందని ప్రచారం చేసి దాన్ని నీరుగార్చే ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి వాటికి ఆస్కారం లేకుండా మేమందరం వెనుకుండి మద్దతు ఇస్తాం. ఏపీఎన్జిఓలు ముందుకు వచ్చి ఉద్యోగులందరినీ కలుపుకొని ప్రభుత్వం దిగి వచ్చేలాగా, ప్రభుత్వం మెడలు ఉంచేలాగా గట్టి పోరాటం చేస్తే తప్ప ఉద్యోగులకు న్యాయం జరగదని చెప్పి ప్రభుత్వంలో తెలియజేసుకుంటున్నా.
పోరాటం అంటే ఏ తరహాలో చేద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా స్ట్రైక్ వరకైనా వెళ్ళాలి. ప్రభుత్వం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఒక DA ఇవ్వడానికి ప్రభుత్వం ఇంత గింజుకుంటుంది ఎందుకు? నాలుగు డిఏలు పెండింగ్ ఉన్న చరిత్ర ఇప్పుడు లేదు. నాలుగు డిఏలు కరోనా టైంలో తప్ప నాలుగు డిఏలు ఏ రోజు ఏ రోజు పెండింగ్ లేవు. ఇన్ని ఇన్ని క్యాబినెట్లు అయింది ఇప్పటి వరకు. ఈ ప్రభుత్వం వచ్చినాక దాదాపు ముప్పై నలభై క్యాబినెట్లు పెట్టిండ్రు. ఇన్ని క్యాబినెట్లు ఒక DA ఇవ్వలేదు, ఒక DA గురించి చర్చే లేదు. మంత్రి గారే డిఏల గురించి అవగాహన లేదంటే ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పట్ల ఎంత నిర్లక్ష్యంగా, ఎంత ఉదాసీనంగా ఉందో అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అంటే అందరం కలిసి చేయాలి. ఇది ఏ ఒక్కరు చేస్తే ప్రభుత్వం దిగొచ్చేలాగా కనపడడం లేదు. కాబట్టి మిగతా సంఘాలు కూడా ముందుకు రావాలి, దాని మీద ఆ రకంగా చర్చ జరగాలి. మేము కూడా మిగతా సంఘాలతో మాట్లాడతాం, కోఆర్డినేట్ చేస్తాం. కాకపోతే దీనికి ముందుండే పెద్దలలాగా ఆ సంఘానికి అంతకుముందు ఉద్యమాలు చేసిన చరిత్ర ఉంది. గత రీసెంట్గా చేసిన ఉద్యమంలో కూడా మేమందరం కూడా వాళ్ళనే ముందు పెట్టి చేశాం. కాబట్టి ఏపీ ఎన్జిఓస్ ఇప్పటికైనా ముందుకొచ్చి మనం పేపర్ల ముందు, మీడియాల ముందు, ఇట్లా టీవీల ముందు వచ్చి చేసే హుంకరింపులకు, బెదిరింపులకు ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేదు. గట్టిగా ముందుకొచ్చి పోరాడితే తప్ప ప్రభుత్వం దిగొచ్చి కనపడడం లేదు. కాబట్టి ప్రభుత్వం దిగొచ్చేదానికి ఏ రకమైన కార్యాచరణ అవసరమో ఆ కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కలిసి రావాలని చెప్పి కోరుతున్నా. ఆ రకంగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. Thank you.